Hi friends, welcome to my channel KL cars. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ యొక్క వీడియోకి 100 లైక్స్ టార్గెట్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని అడిగేది ఏంటంటే వీడియోకి లైక్ చేయమని. మీరు లైక్ చేయటం వల్ల ఈ కారు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ వరకు ఈ కారు వెళ్తుంది ఫ్రెండ్స్. అందుకే నేను ప్రతి వీడియోలో మిమ్మల్ని లైక్ చేయమని చెప్తున్నాను ఫ్రెండ్స్. అందుకే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లో బళ్ళు పెట్టి ఇటు ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి సేల్ చేస్తానండి. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న కారు వచ్చి మీరు చూశారు కదా వీడియోలో తమ్మునైలు. మరి సార్ అయితే యుఎస్ వెళ్ళడానికి ఈ కార్ అయితే అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. సార్ అయితే ఉండట్లేదు, యుఎస్ వెళ్ళిపోతున్నారు. అందుకే ఈ బండి అర్జెంటుగా అమ్మేయాలనేసి అనుకున్నారు. అందుకే ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది మీరు చూసుకున్నట్లయితే ఇది MARUTI SUZUKI SWIFT DZIRE friends. ఇది దీని మోడల్ చూసుకుంటే 2016 మోడలు. దీని రీడింగ్ చూసుకుంటే 1 లక్ష కేవలం 10,000 తిరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీని ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్ అండి. గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్. దీనికి ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే స్టెఫ్నీతో సహా 5 కూడా సీల్ టైర్లు బ్రిటిష్ ఓన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది షోరూమ్ ట్రాక్ బండి అండి, ఇన్వాయిస్ వండర్ బండి. సార్ అయితే ఫస్ట్గానే షోరూమ్ నుంచి కొనుక్కున్నారు. మీరు బండి చూసుకున్నట్లయితే ఫుల్ క్వాలిటీగా ఉంది, ఎక్కడా కూడా టచ్ అప్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఈ బండికి మీరు చూసుకోవచ్చు, ఎక్కడా కూడా టచ్ అప్ కాలేదు, ఎక్కడా కూడా bumpers to bumper original friends, original paint మొత్తం. ఈ బండి చూసుకున్నట్టయితే సిల్డ్ ఏసీ వస్తుందండి. 4 కూడా ఫార్ విండోస్ ఉన్నాయి, 4 కూడా వర్కింగ్లో ఉన్నాయి. దీనికి డబుల్ కీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వేరియంట్ చూసుకుంటే VDI friends. ఇది MARUTI SUZUKI SWIFT DZIRE VDI అండి. దీని ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్ ఫ్రెండ్స్. మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా టచ్ అప్ అవ్వలేదు, బండి అయితే ఫుల్ క్వాలిటీగా ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. ఈ బండి ఉన్న లొకేషన్ అయితే రాజమండ్రిలో ఉంది. సార్ అయితే యూఎస్ వెళ్ళిపోతున్నారు బయటికి, అందుకే అర్జెంటుగా అమ్మేయాలనేసి ఇంటికి తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. ఇది కేవలం దీని మీద అయితే ఫైనాన్స్ ఉంది ఫ్రెండ్స్, 5 లక్షల ఫైనాన్స్ ఉంది. ఇప్పుడు వరకు సార్ అయితే 2 లక్షలు కట్టుకున్నారు, ఇంకా 3 లక్షలు అయితే ఫైనాన్స్ ఉంది ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు కేవలం ఒక 50,000 ఇస్తే కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తానంటున్నారు. అందుకే 50,000 రూపాయలని నేను తమ్లైన్ మీద పెట్టాను. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే మీరు టోటల్గా 5 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మీరు ఎవరైనా సరే, ఇటు ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా, జస్ట్ స్క్రీన్ మీద నా నెంబర్ పెడుతున్నాను. ఈ బండి ప్రైస్ వస్తే కేవలం ఇప్పుడు 50,000 కడితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్, కంటిన్యూ ఫైనాన్స్ మీద.
సార్ అయితే Urgent Sale అని చెప్తున్నారు. సార్ యూఎస్ వెళ్ళిపోతున్నారు కాబట్టి అందుకే ఈ బండి అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నా నెంబర్ పెడతా ఉన్నాను. మీకు మళ్ళీ చెప్తున్నాను, దీని ప్రైస్ చూసుకుంటే 5 లక్షలుగా ఉంది. కాకపోతే కంటిన్యూ ఫైనాన్స్ మీద ఇస్తా అంటున్నారు. ఇప్పుడు మీరు 50,000 కట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ కార్ అయితే ఇచ్చేస్తానని చెప్తున్నారు. Urgent Sale గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. బండి ఉన్న లొకేషన్ అయితే రాజమండ్రిలో ఉంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ అన్నీ తక్కువ రేటు బళ్ళే పెడతా ఉంటాను, తొందరగా సేల్ అవుతాయి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే, అలాగే నా ఒక వీడియోకి లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ అయ్యి వాళ్ళకి వెళ్తుంది ఫ్రెండ్స్. Thank you friends.